ప్రభుత్వ నిధులను ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దుర్వినియోగం చేశాడు అంటూ ఏపీ హైకోర్టులో petition దాఖలు చేయడం జరిగింది. మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్కు సంబంధించి ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిధులను దుర్వినియోగం చేశాడు అని, ప్రభుత్వ నిధులను ఎలా దుర్వినియోగం చేస్తారు అంటూ ఆయన పిటిషన్లో పేర్కొన్నారు. మరోసారి పవన్ కళ్యాణ్ ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేయకుండా, ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉండగా సినిమాల్లో యాక్ట్ చేయకుండా, సినిమా ప్రమోషన్స్లో ఆయన యాక్ట్ చేయకుండా, ఏదైనా యాడ్స్ కూడా పవన్ కళ్యాణ్ యాక్ట్ చేయకుండా highcourt నిర్ణయం తీసుకోవాలి. ప్రభుత్వ నిధులను పవన్ కళ్యాణ్ దుర్వినియోగం చేశాడు కాబట్టి ఆయన పైన సిబిఐ విచారణ జరగాలి అంటూ ఆ పిటిషన్లో మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ పేర్కోవటం జరిగింది. ఏపీ highcourt ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించింది. సిబిఐ న్యాయవాదుల పేర్లు, ఏసీబీ న్యాయవాదుల పేర్లు రిజిస్టర్ చేయాలి అంటూ పిటిషన్లో కోరటం జరిగింది. ఈ కేసును మరో వారం రోజులకు ఏపీ highcourt వాయిదా వేయటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ పవన్ కళ్యాణ్పై హైకోర్టులో petition దాఖలు చేయటం, ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేశాడు అంటూ పవన్ కళ్యాణ్పై ఏపీ హైకోర్టులో కేసు వేయటం అనేది రాష్ట్రంలో చర్చనీయాంశమైంది. రాష్ట్రమంతా కూడా సర్వత్రా ఆసక్తి రేపుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గతంలో ఆయన మాట్లాడిన మాటలు, ఆయన చేసిన చేష్టలు, కులానికి మతానికి సంబంధించి వైసీపీ పార్టీపై ఆయన చేసిన ఆరోపణలు, ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఎలా ప్రవర్తిస్తున్నాడు, ఏం చేస్తున్నాడు, అసలు ఆయన మాట్లాడిన మాటలకు ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఆయన చేస్తున్న చేష్టలకు ఎక్కడైనా పొంతన ఉందా అనే అన్ని విషయాలపైన రాష్ట్ర ప్రజలు ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. ఈ విషయంపై రాష్ట్రం అంతటా కూడా చర్చ జరుగుతూ ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గతంలో ఇచ్చిన హామీలపై కానీ, గతంలో మాట్లాడిన మాటలపై కానీ ఏ ఒక్కదానిపైన ఆయన స్టాండ్ తీసుకోలేదు. కులం లేదు, మతం లేదు అని ఎన్నో మా ప్రసంగాలలో ఆయన చెప్పిన మాటలన్నీ కూడా అవి తప్పేను. సనాతన ధర్మం పేరుతో హిందూ మతాన్ని ఆయన ఏదైతే ప్రచారం చేస్తూ ఆయన వస్త్రధారణ ఏదైతే చేశాడో, ఆయన గతంలో మాట్లాడిన మాటలన్నీ కూడా అబద్ధాలు అని రాష్ట్ర ప్రజలు ఈరోజు అనుకుంటున్నారు. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వంపై చేసిన విమర్శలన్నీ కూడా ఆయన అధికారంలోకి వస్తే నిజాయితీగా ఉంటాడు, శాంతి భద్రతలను కాపాడుతాడు, ప్రజలకు మేలు చేస్తాడు అని చాలామంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో ఏదైతే సుగాలి ప్రీతి మరణం గురించి ఎన్నో సభలలో ఆయన మాట్లాడాడో, ముప్పై ఐదు వేల మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు అంటూ వాలంటీర్లపై, వైసీపీ ప్రభుత్వంపై ఎన్నో ఆరోపణలు చేశాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత సుగాలి ప్రీతి గురించి పట్టించుకోలేదు, వాళ్ళ తల్లిదండ్రులకు న్యాయం చేయలేదు. ముప్పై ఐదు వేల అమ్మ మంది అమ్మాయిలు మిస్ అయిపోయారు అని ఏదైతే ఆయన అన్నాడో ఆ అమ్మాయిల గురించి అస్సలు ఈయన అనుకోను కూడా అనుకోవట్లేదు. పదహైదు నెలలయింది అధికారంలోకి వచ్చి, ఇప్పటికీ కూడా సుగాలి ప్రీతి గురించి కానీ, సుగాలి ప్రీతి మరణం గురించి కానీ వైసీపీ ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణలు చేసిందంతా కూడా అబద్ధాలని తేలింది. ఎందుకంటే tdp ప్రభుత్వంలో రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి మరణం జరిగితే ఆయన వైసీపీ ప్రభుత్వంపై ఆరోపణలు చేశాడు. ఆయన నీతి నిజాయితీ గురించి తన వ్యక్తిత్వాన్ని హైలైట్ చేస్తూ ఆయన ఎప్పుడూ కూడా మాట్లాడుతుంటాడు. ఈరోజు ప్రజాధనాన్ని, ప్రభుత్వ నిధులను సినిమా ప్రమోషన్ల కోసం ఆయన దుర్వినియోగం చేయటం, హీరోయిన్కు ప్రభుత్వ వాహనం ఇచ్చి పంపించటం, సినిమా ప్రమోషన్ల కోసం ఆ ప్రభుత్వ నిధులను, ప్రభుత్వ అధికారాన్ని అడ్డం పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లు, ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్లేనని ఈ video ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఏపీ highcourt మరో వారం రోజుల తర్వాత సిబిఐకి ఈ కేసును అప్పగిస్తుందా, లేకపోతే ఏసీబీకి ఈ కేసును అప్పగిస్తుందా, highcourt ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది రాష్ట్రంలో ఇప్పుడు సర్వత్రా కూడా ఆసక్తిగా మారుతున్న హాట్ టాపిక్.